పతి సమేతంగా దర్శనమిస్తున్న వెంకటేశ్వర స్వామి. ఆ స్వామి దర్శనానికి కుటుంబ సమేతంగా వచ్చిన రాజశేఖర్ గారి కుటుంబము. వీరి కుటుంబము షూటింగ్ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి నిమిత్తమై దర్శనానికి వచ్చారు. ఆ దర్శనం తర్వాత అయ్యప్ప స్వాములతో మాట్లాడారు. మాట్లాడినాక శంషాబాద్ దగ్గర ఉన్న రామానుజాపూర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో షూటింగ్ జరగడం వల్ల ఆ రోజు షూటింగ్ తర్వాత ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా రాజశేఖర్ గారు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయించుకున్నారు. చాలాసేపు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గడిపారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. వాళ్ళ దర్శనం తర్వాత ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మరుసటి రోజు షూటింగ్ మధ్యాహ్నానికి పాపం రాజశేఖర్ గారి కాలికి గాయం అవటం చాలా బాధాకరమైన విషయం. తను బెడ్ రెస్ట్లో ఉన్నారు పాపం. అదే స్వామి దర్శనం చేస్తున్న మరుసటి రోజే కాలికి గాయం అవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది.